హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు సతీష్ టెక్నాలజీ యూట్యూబ్ ఛానల్. ఈ కెమెరా వచ్చేసి ezviz అనమాట. H nine C three K dual lens camera. ఇది రెండు కెమెరాస్ కూడా five megapixel three K quality quality అయితే ఇది చాలా బాగుంటుంది. కెమెరా ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటి, అలాగే బాక్స్లు ఏమి ఇచ్చారనేది మీకు చూపిస్తాను. మీ కెమెరా అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగిందనమాట. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి బాక్స్లు ఏమి ఇచ్చారో కూడా చూద్దాం రండి. సో ఇది ఫ్రెండ్స్ బాక్స్ అనేది మనకి ఈ విధంగా ప్యాక్ చేశారనమాట. దీని మీద మొత్తం మనకి ఈజెడ్ విఐజెడ్, అలాగే పైన ఒక పేపర్ అనేది ఉంది. పేపర్ తీసుకుని మనం ఒకసారి బాక్స్లో ఏమి కంటెంట్ ఏమి వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను మీకు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఎందుకంటే చాలా కెమెరాస్ మన ఛానల్లో ఉన్నాయి, మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడొచ్చు. సో కెమెరా అనేది ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. సో కెమెరా మనం ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ చేయగానే ఇది మాన్యువల్ బుక్ అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాం. మాన్యువల్ బుక్ తర్వాత మనకి డైరెక్ట్గా కెమెరా ఉంది, ల్యాండ్ పోర్టు, అలాగే కెమెరా ఇది చూడండి ఒకసారి చూపిస్తాను మీకు. కెమెరా ఈ విధంగా ఉంది, చాలా స్టైలిష్ లుక్లో ఉందన్నమాట. మీరు వైఫై కెమెరాను చూస్తుంటే ఈ కెమెరా బెస్ట్ ఆప్షన్ ఇది, చాలా క్వాలిటీగా ఉంది. అలాగే బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్పీకర్ క్వాలిటీ కానీ అంతా చాలా బాగా ఇచ్చారనమాట. ఇది ఫైవ్ మెగా పిక్సెల్ మనకి వైఫైలో ఫైవ్ మెగా పిక్సెల్ అంటే ఇది కెమెరా ఇంక ఎదిగి లేదనమాట. బాక్స్లో ఇంకా మనకి స్క్రూస్ అలాగే అవుట్డోర్ స్క్రూ సెట్ అనేది అన్ని సెట్ చేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి స్పీకరు, స్పీకర్ కూడా వాయిస్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కింద కెమెరా వచ్చేసి three sixty degree degree rotation అవుతుంది. ఒక కెమెరా వచ్చేసి ఫిక్స్డ్ గ్లాన్స్ అనమాట. ఇది మనకి పేపర్ మీద పేపర్ ఉంటుంది, దీన్ని మీరు రిమూవ్ చేసేయండి. అలాగే పైన కూడా ఒక లెన్స్ మీద చిన్న స్టిక్కర్ అనేది ఇస్తారు, ఆ స్టిక్కర్ రిమూవ్ చేసేయండి. చేసిన తర్వాత ఒకసారి మీకు కెమెరా నేను యాడ్ చేసి మీకు చూపిస్తాను. కెమెరా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్నారు కదా ఒకసారి కెమెరా అయితే చాలా బాగుంది. రెండు లెన్స్లో మనకి ఎటు కావాలంటే అటు కరెక్ట్గా సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇది కెమెరాని యాడ్ చేయాలంటే మన దీనికి ఒక డోర్ ఉంటుందన్నమాట. అంటే ఇది ఈ విధంగా మీరు రిమూవ్ చేయండి, పక్క సైడ్నే దాన్ని పుష్ చేస్తే ఆటోమేటిక్గా అది రిలీజ్ అవుతుంది. అడాప్టర్ అనేది ఇందులో ఇది అడాప్టర్ ఇచ్చారు. ఇది ఈ విధంగా రిమూవ్ చేయాలన్నమాట. అంటే జస్ట్ ప్రెస్ చేస్తే మీకు అది రిమూవ్ అవుతుంది. రిమూవ్ అయిన తర్వాత ఇక్కడ మెమరీ కార్డ్ మెమరీ కార్డ్ ఇక్కడ వేసుకోవాలి. మెమరీ కార్డ్ వచ్చేసి ఫైవ్ ట్వెల్వ్ జీబీ జీబీ వరకు ఇది మెమరీ కార్డు సపోర్ట్ చేస్తుంది. మీరు ఈ ఈ కెమెరాలో మెమరీ కార్డ్ అనేది ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే చాలా డేటా అనేది అంటే చాలా క్వాలిటీగా ఉంటుంది కాబట్టి డేటా అనేది కూడా మనకి ఎక్కువ మెమరీ కార్డ్ వేసుకోవడం బెస్ట్ ఆప్షను. సో ఈ విధంగా నేను కెమెరా ఆన్ చేశాను.
ఆన్ చేయగానే మీకు ఈ విధంగా లైట్స్ అన్ని ఆన్ అవి బి ఒక సౌండ్ అనేది వస్తుందన్నమాట. సౌండ్ వచ్చిన తర్వాత కెమెరా మీకు ఆటోమేటిక్గా రొటేషన్ అవుతుంది. రొటేషన్ అయిన తర్వాత మన మొబైల్లో వచ్చేసి ఈజెడ్ విఐజెడ్ అనేది మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఆండ్రాయిడ్ అయినా లేదంటే ఐఫోన్ అయినా సరే ఈజెడ్ విఐజెడ్ అనే మొబైల్ యాప్, అలాగే టీవీలో కానీ టీవీలో కూడా అదే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే మీకు టీవీలో కూడా దీన్ని ఈ కెమెరాను చూడొచ్చు. టీవీలోని డీవీఆర్లో ఎన్వీఆర్లో మన ఈ కెమెరాని చాలా సింపుల్గా యాడ్ చేయొచ్చు. ఒకసారి మీకు ఫోన్లో చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మీరు లా అకౌంట్ రిజిస్టర్ అయిపోండి. అకౌంట్ రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. అంటే కెమెరాని బార్కోడ్ స్కాన్ చేయగానే కెమెరా మీరు వైఫై పాస్వర్డ్ అనేది ఇవ్వాలి. వైఫై పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఒకసారి చూపించినట్టుగా వైఫై ఉంది కదా, ఇక్కడ మనకి ఈజెడ్ విఐజెడ్ అని వస్తుంది, అంటే కెమెరా అనమాట. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మళ్ళీ ఈ విధంగా వస్తాయి. ఇక్కడ మీరు లివింగ్ రూమా లేదంటే ఏంటి అనేది, బెడ్రూమా, ఏది కావాలంటే అది, అంటే మీరు నేమ్ అయినా ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత కాన్ఫిగరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మనకి ఇది నెంబర్స్ అని స్టార్ట్ అయ్యి కాన్ఫిగరేషన్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి కెమెరా అనేది మనకి డిస్ప్లే అవుతుందన్నమాట. ఇది మీరు వైఫై సిగ్నల్లో ఒక లాంగ్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఇంటర్నెట్ వైర్ అంటే ల్యాన్ వైరు క్యాట్ సిక్స్తో రన్ చేసుకుని మీరు డైరెక్ట్ ల్యాన్ వైర్తో కూడా కనెక్ట్ చేయొచ్చు. వైఫై సిగ్నల్ లేకపోయినా కానీ కనెక్ట్ అవుతుంది ఇది. సో ఈ విధంగా కెమెరా అనేది డివైస్ యాడ్ అయింది. యాడ్ అయిన తర్వాత ఫినిష్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత మనకి సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇవన్నీ మీరు స్కిప్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత పైన మనకి డా క్లిక్ చేస్తే ఈ రెండు స్క్రీన్స్, అంటే సింగిల్ కెమెరా కావాలంటే ఈ విధంగా క్లిక్ చేయొచ్చు. అలాగే వీడియో క్వాలిటీ కూడా ఇవి మనకి డే టైం ఎలా ఉంది, నైట్ టైం ఎలా ఉంది అనేది వీడియో క్వాలిటీ కూడా ఈ వీడియోలోనే చివర మీకు పెడతాను. ఆ వీడియో క్వాలిటీ అయితే మీరు ఖచ్చితంగా చాలా బాగుంది, ఇది మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. మీరు ఎక్కువ అమౌంట్ పెట్టగలను అంటే కొంచెం టూ థౌజండ్ త్రీ థౌజండ్ కాకుండా కొంచెం ఎక్కువ మనం పెట్టగలం అనుకుంటే మాత్రం ఈ కెమెరాకి వెళ్ళొచ్చు. ఎందుకంటే క్వాలిటీ కూడా ఆ రేంజ్లో ఉంటుంది. అమౌంట్ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ dual lens కదా, ఫైవ్ ఎంపీ అనమాట. రెండు కూడా ఫైవ్ ప్లస్ ఫైవ్ చాలా క్వాలిటీగా వస్తుంది. అలాగే నైట్ టైము వీడియో ఇది ఇది వచ్చేసి night time video. Night time చూడండి మనకి లైట్స్ అన్నీ ఆఫ్లో ఉండగా.